అందరికీ నమస్కారం. Praise the lord. రెండు రోజుల క్రితం నాకు ఒక కల పడిందండి. ఇది చెప్పకూడదులే అనుకున్నాను, కానీ ఇప్పుడు జరుగుతున్న కొన్ని పరిణామాలను బట్టి చెప్పాల్సి వస్తుంది. మీరందరూ కూడా ప్రార్థించండి. అదేమిటంటే, ఈనాడు మతోన్మాద శక్తులు పెట్టరేగిపోయి అనేక చర్చెస్ మీద, పాస్టర్స్ మీద, దళితుల మీద దాడులు చేస్తున్నారు కదా. అయితే రెండు రోజుల క్రితము నాకు పడినటువంటి ఒక కల ఏమిటంటే, వారం రోజుల సమయంలో ప్రతి గ్రామములో ఉన్నటువంటి చర్చెస్ మీద, పాస్టర్స్ మీద అక్కడ ఉన్నటువంటి మతోన్మాద శక్తులన్నీ కూడా కూడా పలుకుకొని కావాలని మరి అందరి మీద దాడులు చేసినట్లుగా ఒక కలబడింది. దీని తర్వాత జరిగిన పరిణామం ఏమిటంటే, తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ, అన్ని డినామినేషన్ల పెద్దలు, ఈనాడు పెద్ద పెద్ద పాస్టర్లు అనబడిన వారు అందరూ ఒక వేదిక మీదకి వచ్చి, మనమందరం దీనికి పరిష్కారము కనుగొనాలి, మనమందరము ఐక్యమత్యంగా ఉండాలని చెప్పేసి అందరూ ఏకతాటి మీదికి వచ్చి ఒక పెద్ద సమావేశం ఏర్పాటు చేశారు. దాదాపు కొన్ని లక్షల మంది ఆ సమావేశానికి వచ్చారు. సేవకులందరూ కూడా, ఇంకా ఎవ్వరు మిగలకుండా సేవకులందరూ కూడా ఒక వేదిక పైకి వచ్చి మాట్లాడారు. అంటే ఇప్పుడున్నటువంటి పాస్టర్స్ అందరూ, డినామినేషన్లన్నీ ఏకం కావాలంటే నిజముగా అలాంటి ఒక ఉదాంతము జరిగితే తప్ప వీళ్ళు ఐక్యము కారు ఏమో అనిపిస్తుంది. అంటే అది తప్పకుండా జరగాల, జరిగిన తర్వాతనే వీరు ఏకమవుతారా అనిపించింది కల పడిన తర్వాత. మరి ఒకవేళ ఇలాంటి పరిస్థితులే గనక వస్తే అప్పుడు ఏంటి పరిస్థితి? ఈ విషయంలో అందరూ కూడా ప్రార్థించండి. క్రైస్తవ సమాజంలో ఎవరికి వారికే భయంకరమైనటువంటి స్వార్థం, ఈగో కనబడుతుందండి. యేసుక్రీస్తు ప్రభు ప్రేమామయుడు, కరుణామయుడు, చాలా తగ్గించుకున్నటువంటి వాడు. ఆయన తను తాను రిక్తునిగా చేసుకొని భూమి మీద మనిషిగా పుట్టి చనిపోయి తిరిగి లేచాడు. ఆ శత్రువులను కూడా క్షమించాడు. కానీ ఈనాటి చాలామంది బోధకులు ఒకరినొకరు క్షమించుకోలేకపోతున్నారు. తనకంటే నేనేమైనా తక్కువనా? వారి డినామినేషన్ కంటే మేము మా డినామినేషన్ ఏమైనా తక్కువనా? అసలు ఏదైనా ఒక లెక్కకు వస్తే మేమే పరలోకం వెళ్తాం, వారే నరకం నరకం వెళ్తారని విధంగా తయారైనట్టుగా కనబడుతుంది పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో, దేవుడు ఏం నడిపిస్తాడు. కానీ అలాంటి ఒక కల అయితే పడింది.
అలా జరగకూడదని నేను కోరుకుంటున్నా. దేవుడే ఒక పరిష్కారం దయచేయాలని కోరుకుంటున్నా. కానీ అలా జరిగితే మాత్రమే క్రైస్తవులందరూ ఏకమవుతారు అనుకుంటే మరి ఇక దేవుని చిత్తం, దేవుడు ఏం చేస్తాడో ఎదురు చూడాలని కోరుకుంటున్నాను. ఇది విషయం. అందరికీ నమస్కారం. Praise lord.